ఒక వారం క్రితం నుండి మనకు ఇదే చెప్పి భయపెడుతున్నారు, ఇప్పుడు అరబ్ నాటోగా మారబోతుందని, అరబ్లోని అన్ని దేశాలు కలిసిపోతాయని, pakistan దాని ముఖ్య భాగమని, అలాగే భారతదేశం యొక్క ఆట ఇక ముగిసిందని. అంతేకాదు, జియోపాలిటిక్స్లో ప్రావీణ్యమున్న పండితులు, ఇండియన్ న్యూస్ ఛానల్లో ఉన్న గొప్ప యాంకర్లు, ఆరు యూట్యూబర్స్ అయినా లేక మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్లైనా మనకు ఇదే భయాన్ని చూపిస్తున్నారు, ఇప్పుడు పిఓకే తీసుకోవడం అసంభవమని. ఎందుకంటే అరబ్ నాటోగా ఏర్పడితే ఒక దేశంపై దాడి అంటే అన్ని అరబ్ దేశాలపై దాడి అనుకోవాల్సి ఉంటుంది. అంటే రేపు భారతదేశం పిఓకే తీసుకోవాలని pakistan మీద అటాక్ చేస్తే, లేదా పుల్వామా లాంటి అటాక్కి ప్రతీకారం తీసుకునేందుకు pakistan మీద స్ట్రైక్ చేస్తే అది మొత్తం అరబ్ దేశాల మీద దాడిగా భావించబడుతుంది. అప్పుడు అన్ని అరబ్ దేశాలు భారతదేశంపై యుద్ధం చేసేందుకు వస్తాయి. ఇది చాలా చిన్న విషయం. ఇంతకంటే పెద్ద పెద్ద మాటలు చెప్పి మనల్ని భయపెడుతున్నారు. కానీ నిజమేమిటంటే మీరు స్వయంగా చూసుకోండి. అది చూసిన తర్వాత మీరు నవ్వకుండా ఉండలేరు. జియోపాలిటిక్స్లో పేరున్న ఆ పెద్ద పెద్ద పండితులపై మీ నమ్మకం కూడా పోతుంది. నిజానికి జరిగింది ఏమిటంటే, నిన్న రాత్రి ఆలస్యంగా ఖతార్ రాజధాని దోహాలో, అవునండి అదే దోహా, అంటే గత వారం ఇజ్రాయెల్ అక్కడే దాడి చేసింది. అప్పుడు అన్ని అరబ్ దేశాల అధ్యక్షులు, అక్కడి రాజులు, షేఖ్లు, క్రౌన్ ప్రిన్స్లు అందరూ కలుసుకున్నారు. అందరూ కలుసుకుని ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ కాన్ఫరెన్స్ విషయం ఏమిటంటే, అరబ్ దేశాలకు నాటో లాంటి ఒక సంస్థ ఉండాలి అని. అంటే ఇజ్రాయెల్ ఏదైనా దేశంపై దాడి చేస్తే అన్ని దేశాలు కలిసి దానిపై ఎదురుదాడి చేస్తాయి. దాంతో అరబ్ దేశాల భద్రత కాపాడుకోవచ్చు. అలాగే అరబ్ దేశాలు అమెరికా పైన కానీ లేదా యూరోప్ దేశాలపైన కూడా ఆధారపడకుండా ఉండాలని. ఇది చూసి ఇండియాలో కూడా కొంతమంది ఆలోచనలు మార్చుకున్నారు. కానీ ఆ కాన్ఫరెన్స్లో జరిగినది చూడగానే మీ నవ్వు ఆగదు. మీరు స్క్రీన్పై చూడవచ్చు. ఆ అన్ని అరబ్ దేశాల కాన్ఫరెన్స్ మొదలైందో లేదో అంతలోనే వాళ్ల మధ్య గొడవలు మొదలయ్యాయి. కేవలం అరగంటలో, అంటే ముప్పై నిమిషాల్లోనే ఒక్కొక్కరుగా ప్రెసిడెంట్స్ అందరూ అక్కడి నుంచి, అంటే దోహా నుంచి తిరిగి తమ దేశాలకు వెళ్ళిపోయారు. దాంతో నాటో లాంటి సైనిక యూనిటీ ఏర్పాటు చేయాలన్న కల మాత్రం అక్కడే నిలిచిపోయింది. నిజంగా అసలు ఏం జరిగిందంటే, ఈజిప్ట్ ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది. ఆ ప్రతిపాదన ఏంటంటే, మనం అందరం కలిసి అరబ్ దేశాల నాటోను సృష్టిద్దాం, అందులో అందరూ వారి వారి సహకారం ఇవ్వాలి. ఎవరైతే డబ్బు ఇవ్వగలరో వాళ్ళు డబ్బు రూపంలో, ఎవరైతే సైన్యం ఇవ్వగలరో వాళ్ళు సైన్యం రూపంలో, ఎవరైతే ఆయుధాలు ఇవ్వగలరో వాళ్ళు ఆయుధాలు ఇవ్వాలి. అలా కలిసి ఒక సంయుక్త సైన్యాన్ని ఏర్పాటు చేసుకుందాం అని అనుకున్నారు. కానీ తరువాత ఈ ప్రతిపాదనపై యుఏఈ మరియు ఖతార్ రెండూ వీటో వేసి ఈ ప్రతిపాదనను అంగీకరించడానికి నిరాకరించాయి. మీరు అడగవచ్చు ఎందుకు అని. ఎందుకంటే ఖతార్ యొక్క లంక తగలబడింది, దానికే గత వారం వాయింపుడు దెబ్బలు పడింది.
ఖతార్ కోరుకుంటుంది అరబ్ నాటో అవ్వాలని. అయితే ఖతార్ మరి ఎందుకు తిరస్కరించింది? కారణమేమిటంటే ఈ ప్రతిపాదన ఈజిప్ట్ తీసుకొచ్చింది కాబట్టి. ఖతార్, సౌదీ, యుఏఈ అనుకున్నారు ఈ అరబ్ నాటో ఏర్పడితే దాని కమాండ్ ఈజిప్ట్ చేతుల్లోకి వెళ్ళిపోతుంది, అప్పుడు ఈజిప్ట్ వారిని లీడ్ చేస్తుంది. కాబట్టి అలా జరగడం వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే ఈ ప్రతిపాదనను వారు అందరూ తిరస్కరించారు. అప్పుడే ఈ ప్రతిపాదన తిరస్కరించబడిన వెంటనే ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దుల్ ఫతాహ్ అల్ సీసీ లేచి మీటింగ్ మధ్యలోనే తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. సరే, బావుంది. ఆ తర్వాత తుర్కీ ప్రతిపాదన తెచ్చింది. వాస్తవానికి అది అధికారికంగా కాదు, వెర్బల్గా మాత్రమే చెప్పారు, మేము ఇందులో భాగమయ్యే అవకాశం ఉంది అని. అప్పుడు అరబ్ దేశాలు కూడా తుర్కీని అంగీకరించలేదు. ఎందుకంటే తుర్కీని చేర్చితే ఎర్దోగాన్ తన గొప్పదనాన్ని ప్రపంచానికి డబ్బాలు చెప్పుకుంటూ తిరుగుతాడు. చూడండి, ఒట్టోమన్ సామ్రాజ్యం తిరిగి వచ్చేసింది, ఇప్పుడు అన్ని అరబ్ దేశాలకు మేమే రాజులం అంటూ. కాబట్టి తుర్కీని కూడా అక్కడ నుండి పారదోలారు. ఇలా చేస్తూ చేస్తూ మొత్తం దేశాలు ఒకదాని తరువాత ఒకటి ఈ కాన్ఫరెన్స్ వదిలి వెళ్ళిపోయాయి. చివరికి ఎవరు మిగిలారు అంటే ఖతార్, సౌదీ, యుఏఈ మరియు pakistan. ఆ తర్వాత ఎవరూ మిగలకపోవడంతో ఈ మీటింగ్ అక్కడే ముగించబడింది. అప్పుడు సౌదీ అరేబియాకి నాటోను ఏర్పాటు చేసే కల ఆవిరైపోయింది. ఇదే అరబ్ నాటో యొక్క నిజమైన పరిస్థితి. పెద్ద పెద్ద మాటలు చెప్పడం చాలా సులభం, అరబ్ నాటోని ఏర్పాటు చేస్తుంది అని. కానీ మీరు గమనిస్తే ఈ దేశాలు పరస్పరం కలిసి ఉండవు. ఎందుకంటే ఈ దేశాలలో కొన్ని సున్నీ షియా పేరుతో గొడవ పడతాయి. మీరు ఆలోచించండి, ఇరాన్ సైన్యాన్ని తమ దేశంలోకి సౌదీ అరేబియా రాణిస్తుందా నాటో ఒప్పందం మీద? అసలు అది జరగని పని. అంతేకాదు, సౌదీ సైన్యం ఇరాన్లోకి వెళ్ళగలదా? వెళ్ళలేదు. అంతేకాదు, లీడర్షిప్ అనేది ఇక్కడ అతిపెద్ద సమస్య. సౌదీ వాళ్ళు ఎప్పుడూ కూడా ఈజిప్ట్ లేదా తుర్కీ మరియు ఇరాన్కి లీడర్షిప్ రావాలని కోరుకోరు. ఇంకోవైపు ఇరాన్ ఉంది, అది తుర్కీ, సౌదీ లేదా ఈజిప్ట్కి ఎవరికైనా లీడర్షిప్ రావడం తట్టుకోలేదు. అందుకే నాయకత్వం తన చేతుల్లో ఉండాలని ఇరాన్ కోరుకుంటుంది. ఎందుకంటే ఇరాన్ సైన్యం పెద్దదిగా ఉంది కాబట్టి. తుర్కీ మాత్రం తనదైన రీతిలో ఉంది. అది చెబుతుంది, నేను నాటో సభ్యుణ్ణి, అందుకు నాకు కమాండ్ ఇవ్వడం చాలా సురక్షితమవుతుంది అంటున్నాడు. మరోవైపు ఈజిప్ట్ చెబుతుంది, నేను మాత్రం న్యూట్రల్, నాకు రష్యాతో అమెరికాతో కూడా గుడ్ కనెక్ట్ విత్ ఉన్నాయి. అంతేకాదు, ఎక్కువ అరబ్ దేశాలతో కూడా నేను బాగా కలిసున్నాను కాబట్టి కమాండ్ నాకే దక్కాలి అంటున్నాడు. వీరి మధ్య గొడవలు చాలా ఎక్కువ. వాళ్ల మధ్య అంత పెద్ద పోరాటం ఉంది, దాన్ని మీరు ఊహ కూడా చేయలేరు. అందుకే అరబ్ నాటో కల ఊహించడం చాలా బావుంది, కానీ దాన్ని నేలపై అమలు చేయడం చాలా కష్టం. అదేవిధంగా మరో విషయం తెలుసుకోండి, అమెరికా, రష్యా మరియు యూరోప్ దేశాలు లేదా చైనా అయినా ఎవరూ కూడా అరబ్ నాటో అవ్వాలని కోరుకోరు. అంతేకాదు, చివరకు భారత్ కూడా అరబ్ నాటో అవ్వాలని కోరుకోదు. అందరికీ వారి వారి కారణాలు ఉన్నాయి. ఆ విషయంపై మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు ఇది తెలుసుకోండి, ప్రపంచంలోని నాలుగు గ్రేట్ పవర్స్ పూర్తిగా అరబ్ నాటో అవ్వాలని కోరుకోవు. అందుకే వారి ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. అరబ్ నాటోగా ఏర్పడడంలో వీళ్లు తప్పకుండా ఏదో ఒక విధంగా అడ్డంకులు తెస్తారు. ముఖ్యంగా అమెరికా పెద్ద కారణం. అరబ్ నాటోగా ఏర్పడితే అరబ్ ప్రాంతంలో ఇక అమెరికా అవసరం ఎవరికీ ఉండదు. ఎందుకంటే అమెరికా యొక్క సైనిక బేస్లు Iraq, Qatar, Kuwait, Saudi Arabia, Oman లాంటి ప్రతి అరబ్ దేశంలో ఉన్నాయి. ఒక్క ఇరాన్ను వదిలి ప్రతి చోట తన బేస్లున్నాయి. అందుకే అక్కడి నుంచి అతను మొత్తం గల్ఫ్పై ఆధిపత్యం చూపిస్తున్నాడు. కాబట్టి అతనికి అప్పుడు అక్కడి నుంచి ఏమీ లభించదు. అందుకే అమెరికా ఉన్నంత వరకు అరబ్ నాటో ఏర్పడడం చాలా కష్టమనిపిస్తుంది. ఒకవేళ అరబ్ నాటో లాంటిది ఏర్పడితే అది అమెరికాకు పెద్ద ఓటమి అవుతుంది. అందుకే అరబ్ నాటో నియర్ ఫ్యూచర్లో కనిపించడం చాలా కష్టం. అవును, pakistan సౌదీ ఒప్పందంతో కొంత హోప్ వచ్చింది, కానీ ఆ ఒప్పందం డెడ్ అగ్రిమెంట్గా మారిపోయింది. మీరు ఆలోచించండి, రేపు భారతదేశం pakistan ను ఓడిస్తే సౌదీ రక్షించటానికి వస్తుందా? అది ఒక న్యూక్లియర్ పవర్ ఉన్న కంట్రీతో పోటీ చేయగలదా? అలాంటప్పుడు భారతదేశంతో పోటీ పడే ధైర్యం ఎవరు చూపుతారు? భారత్ ఈ రోజుకు కూడా చాలా పెద్ద ఎకనామిక్ పవర్ మరియు ఫ్యూచర్లో కూడా ఇంకా పెద్ద ఎకనామిక్ పవర్గా మారనుంది. సౌదీకి భారత్తో పోటీ పడటం అసాధ్యం. అందుకే pakistan తో అగ్రిమెంట్ చేసినప్పటి నుంచి సౌదీ అరేబియా రెండుసార్లు చెప్పిందా, ఈ భారత్తో మాకు బలమైన సంబంధాలు ఉన్నాయి, భవిష్యత్తులో వాటిని మరింత బలపరుస్తాము అని. అందుకే సౌదీ pakistan చేసిన ఆ అగ్రిమెంట్ గురించి భారత మీడియా మీ ముందు పెట్టిన దృశ్యం చాలా పెద్ద తప్పుగా ఉంది. అది కేవలం సౌదీ అరేబియాకి అద్దె సైనికులు అందుబాటులో ఉంటారు అనంతే. pakistan ప్రభుత్వం కావాలని ఈ క్లాజ్ వేసింది, మీరు మా భద్రత చూసుకోండి, మేము మీ రక్షణ చూస్తాము అని. అంతేగాని మేము అద్దె సైనికులు పంపలేదు అని pakistan ప్రజలకు చెప్పాలని అనుకున్నాడు. మనం సౌదీని రక్షిస్తాం, సౌదీ మనలని రక్షిస్తాడు, ఇది పరస్పర గౌరవం అని చెప్పుకుంటున్నాడు. నిజానికి ఇలాంటిది ఏదీ లేదు. ఇది కేవలం చూపించుకునేందుకు ఆప్టిక్స్ కోసం మాత్రమే. వాస్తవానికి సౌదీ ఆధ్వర్యంలో pakistan అద్దె సైన్యంగా తయారైంది, అంతకంటే ఎక్కువ ఏమీ కాదు. ఇంకా ఇక్కడ ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తున్నారు, ఏమని అంటే భారత్ అన్ని ఫ్రంట్లలో ఓడిపోతుంది అని, భారత్ ఆసియా మొత్తంలో geopolitcs వెనుకబడిపోతుంది అని చూపిస్తుంది. దీని మీద నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను, అది మీ కళ్ళు తెరుస్తుంది. ఇప్పటికి మాత్రం అర్థం చేసుకోండి, అరబ్ నాటో ఏర్పడడం ఇంకా చాలా దూరంలో ఉంది. అయితే pakistan సౌదీతో చేసిన ఒప్పందంలో యుఏఈ లాంటి మరికొన్ని దేశాలు కలవచ్చు, కానీ అది నాటోలాగా పెద్దగా అవడం అసంభవమే. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మాతో కలిసిపోవండి. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్, జై భారత్.